బుధవారం నపుంసకుడిని అవమానించకూడదు. అంతేకాదు, బుధవారం రోజు పొరపాటున కూడా అమ్మాయిని లేదా స్త్రీలను అవమానించకూడదు. స్త్రీలను అవమానిస్తే ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ రోజు మహిళలకు అన్నదానం చేయడం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. బుధవారం పాలు తినకూడదు. బుధవారం రోజు తమలపాకులు నమిలితే అది డబ్బు నష్టాన్ని కలిగిస్తుందని మరియు మీ ఆర్థిక పరిస్థితిని మరింత దిగజార్చుతుందని శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. బుధవారం నాడు కొత్త బూట్లు మరియు బట్టలు కొనకూడదు. అంతేకాదు, కొత్త బట్టలు ధరించకూడదు. అలా చేయడం వల్ల మీకు హాని కలుగుతుందని చెబుతున్నారు. బుధవారం నాడు జుట్టుకు సంబంధించిన ఏ వస్తువును కొనుగోలు చేయవద్దు. టూత్ బ్రష్ మొదలైన వాటిని కూడా ఈ రోజు కొనుగోలు చేయకూడదు. ఇది కాకుండా బుధవారం నాడు పాలతో తయారు చేసే వంటలను ఇంట్లో తయారు చేయకుండా ఉండటం మంచిదని సూచిస్తున్నారు. అంతేకాదు, బుధవారం రోజు ఎవరికీ డబ్బులు ఇవ్వకూడదని, అలా బుధవారం నాడు డబ్బులు ఇస్తే ఆర్థిక సమస్యలకు కారణమవుతుందని, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నారు శాస్త్ర నిపుణులు.
ఈ video ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, నలుగురికి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.